నమస్కారం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగ వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. మరి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారు శుక్రవారం రోజున ఈసారి మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించబోతున్నాం. మరి శ్రావణ మాసంలో సంపదలకు దేవత అయినటువంటి లక్ష్మీదేవిని ఆరాధించడం మనకు ఆనవాయితీగా వస్తోంది. సంవత్సరంలో వచ్చే ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవి ఆరాధనకు ఎంతో ముఖ్యమైనదని మనం భావించినా ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. మన హిందూ మతంలో ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలోనే ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఎక్కువగా జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని మహిళలు ఎంతో ప్రత్యేక శ్రద్ధతో ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని మరియు ఇల్లు సిరి సంపదలతో అలరారుతుందని నమ్మకం. అంతేకాకుండా పసుపు కుంకుమలతో నిండు ముత్తైదువుగా నూరేళ్లు ఉండాలని, మరి దీర్ఘాయుష్షు కోసం, సంతానం యొక్క ఉజ్వల భవిష్యత్తు, సంతోషకరమైన జీవితం కోరి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ ఏడాది ఆగస్టు పదహారు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం కదా. మరి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఏ సమయంలో జరుపుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారు శుక్రవారం రోజు ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల వ్యవధిలో సింహలగ్నంలో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవచ్చు. ఇక రెండవ ముహూర్తం వృశ్చిక లగ్న ముహూర్తం. ఇది పన్నెండు గంటల యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల వ్యవధిలో అంటే రెండు గంటల పంతొమ్మిది నిమిషాల వ్యవధిలో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవచ్చు. ఇక మూడవ ముహూర్తం కుంభలగ్న ముహూర్తం. శుక్రవారం సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వ్యవధిలో అంటే ఒక గంట ఇరవై ఏడు నిమిషాల వ్యవధిలో కుంభలగ్నంలో వరలక్ష్మీ వ్రత పూజను జరుపుకోవచ్చు. వరలక్ష్మీ వ్రతాన్ని ఈ విధంగా ఆచరించాలి. ఎలా అంటే, వరలక్ష్మీ వ్రతం రోజున తెల్లవారుజామున నిద్రలేచి దినచర్య ముగించుకొని ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేయాలి. ఇంటి ముంగిట రంగవల్లులు తీర్చిదిద్దాలి. అనంతరం ఇంట్లోని పూజా గదిని, వ్రతం చేసుకునే పూజా స్థలాన్ని శుభ్రం చేసి ఆ తరువాత గణేశుడు, లక్ష్మీదేవి ప్రతిమల ముందు నెయ్యితో దీపారాధన చేయాలి. అగరబత్తీలను వెలిగించి గణపతికి ముందుగా పూజ చేసి పూలు, దర్భ, కొబ్బరికాయ, చందనం, పసుపు, కుంకుమ, అక్షితలు, పూలమాల మొదలైన వాటిని గణేశుడికి సమర్పించాలి. ఆ తరువాత వరలక్ష్మీదేవి పూజను ఆరంభించాలి. లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేయాలి. పసుపు, కుంకుమ, అక్షతలు, పూలమాల కూడా సమర్పించాలి. అనంతరం అమ్మవారికి పులిహోర, పాయసం, శనగలు, చలిమిడి, వడపప్పు, బూరెలు వంటి పిండి వంటలను తొమ్మిది రకాలు లేదా ఐదు రకాల పిండి వంటలను నైవేద్యంగా సమర్పించవచ్చు. పూజ మొదలుపెట్టాలి. మరి పూజా సమయంలో వరలక్ష్మీ వ్రత కథను పఠించాలి. అమ్మవారికి హారతి ఇచ్చి పూజ ముగించి ఆ తర్వాత అందరికీ ప్రసాదం పంచిపెట్టాలి. ముత్తైదువులకు పసుపు, కుంకుమ, శనగలు, తాంబూలం పెట్టి వాయినాలు అందించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయని హిందువుల విశ్వాసం. అంతేకాకుండా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటుందని, కుటుంబ సభ్యుల మధ్య అనురాగం పెరిగి సంతోష వాతావరణం ఉంటుందని విశ్వసిస్తారు. అంతేకాకుండా తమ సంతానం ఆరోగ్యంగా, ఉజ్వల భవిష్యత్తుతో సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు.